అనాథలకు అన్నం పెట్టలా గుడ్డి వాళ్ళను రోడ్డు దాటించాలీరోయిన్ చేసినట్టు ఏది అయినా మనసు మీద స్ట్రాంగ్ గా స్టాంప్ ఐ థింక్ ఈజీగా అనుకోను అనుకుంటే మాత్రం పట్టాను వదిలిపెట్టను కృష్ణ ఆశీర్వదించు బృంద మేడం ఎక్కడున్నారు మేడం అందరు ఒకేలా కట్టుకున్నారేంటి ప్లీజ్ ప్లీజ్ గివ్ మిన్స్ టు ఎక్స్ప్లెయిన్ ఐటింగ్ ఫర్ యూ అడ్ ఐ బేక్ యూ ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్ మేనేజర్ గాడేనా ఏంటి వర్క్ వచ్చాడా పెద్ద హెడేక్ లా తయారాడు రెస్ట్లెస్ దిక్తానే క్యా కార్ ఉందని అక్కడ పడితే అక్కడ పార్క్ చేస్తావా ఈ రోడ్ మీద బాబు అంటున్నావా మేరే గాడి కో డాష్ కర్కే మేరే కోయి బోల్తే కోనే రేతు కోనే పేర్ హే రీసెంట్లీ వారు రీసెంట్లీ అసలు అడ్రస్ దొర్క సస్తుంటే వాట్ ఆర్ టాకింగ్ లెక్సన్ కార్డికే కదా మూస్కో హ్మ్ పకెన మ్యామ్ రందపమ్ గుడ్ మార్నింగ్ మ్యామ్ హౌ ఆర్ యు హూ ఆర్ యు నన్ను గుర్తుపట్టలేదా మన ఆఫీసర్ కొత్తగా joined అయిన టెక్నికల్ ట్రైనింగ్ మ్యామ్ గుర్తుపట్టారా నా కల్స ప్రాజెక్ట్ మేనేజర్ నందన్ మన ప్రాజెక్ట్ మేనేజర్ హ్మ్ హ్మ్ హై సర్ గుడ్ మార్నింగ్ సర్ హౌ ఆర్ యు సర్ హ్మ్ ఏంటి సర్ నేను మోస్ట్ ఆన్సర్ ఆ యాం బని ఇక్కడ ఈ మూమెంట్ కోసం చాలా కష్టపడాలనుకున్నాను థ్యాంక్ యూ కృష్ణ ఇది నిజమా కల ఎవరిని గిలిపోద్దు కృష్ణ ఇది నిజమే చలో గేర్ సేపు లేదు ఏంటి కృష్ణ ఇది మ్యామ్ ఈరోజు అంతా నేను ఫ్రీ నన్ను ఫుల్గా పాడకొచ్చు వస్తున్నా హే మీరు మ్యాగీనా నేను మ్యాగీనే సేమ్ నిజం మ్యామ్ అలా కొన్ని కలుస్తాయి క్లోజప్ సేమ్ పింఛ్ రుందా మ్యామ్ మన టేస్ట్ పేస్ట్ భలే మ్యాచ్ అవుతున్నాయి కదా హోంవర్క్ చేసావా నేను ఏమైనా నేను టీచర్ నా కాల్ మీ రుందా కృష్ణ సొంత పిల్లని పిలిచినట్టు పిలవమంటుంది ఏంటి థ్యాంక్స్ కృష్ణ హే మీరు స్టే ఫ్రీనా నేను సేమ్ పంచా మన ప్రాజెక్ట్ మేనేజర్ ఎందుకు వచ్చారు ఏ అబ్బాయి నా అమ్మాయి కోసం దేనికి వస్తాడు దేనికోసం వస్తారు అవును నువ్వు దేనికి వచ్చా చిచి నేను దానికి రాలేదు దేనికి వచ్చా చెప్పు నువ్వు దేనికి వచ్చావు చెప్పు ఏం చూస్తున్నావు చెప్పు హలో కాఫీ కాఫీ కోసం వచ్చాను పొద్దున్న కాఫీ తాపోతే నాకు డే స్టార్ట్ అవ్వదు మంచి కాఫీ కావాలని గూగుల్ లో సర్చ్ చేస్తే అది మీరే తీసుకొచ్చింది కాఫీ ప్రామిస్ మ్యామ్ నిజం

నేను ఒకరిని ప్రేమించాలంటే వాళ్ళ ఆస్తులు బయట నాకు అక్కర్లేదు ఇక్కడ అనిపిస్తే చాలు మంచి జాలీ మూడ్ లో ఉన్నారు నా గురించి ఏమైనా టాపిక్ వచ్చిందా బాస్ ఆ కొత్త మేకింగ్ ఫన్ తను నా గురించి ఏమైనా అడిగిందా అదేం లేదు బాస్ అయినా ఇంతకుముందు మీరు బాగానే ఉండేవాళ్ళుగా ఇప్పుడు ఏమైంది బాస్ अदंता मैच्योर कंटेंट मीकु अर्थं कादुले किधर जा, हाँ, का जा रहे हैं मैम दगर की नेको कहाँ जा रहे हैं एक डाउट है अजम प्रॉब्लम है मैडम को बोलो अच्छा इधर बैठो हम क्लियर, क्लियर करेंगे हो गया डाउट क्लियर हो गया हो गया, हो गया। అవసరం అవసరం లేదు ఇలా కాదు డోల తేరిపోయిన ఒక డౌట్ అడగాలి డబ్బకి మైండ్ బ్లాక్ అయ్యి వాళ్ళే పంపుతారు సో డోంట్ నేనే వెళ్ళి బాస్ దగ్గర కనుక్కుంటా ఓకే వీళ్ళు ఈరోజు ఎట్టి పరిస్థితిలో నువ్వు బృందానికి కలవాల్సిందే మై సన్స్ ఎవరు అడ్డొచ్చినా వాళ్ళని వచ్చామేమి తప్పండి అది నన్ను కొట్ట నార్మల్కి తీసుకురా ఎవరు లేరు గట్టి కుట్స్కోండి ఆఫీస్ తగిలి ప్రభుత్వం ఏం చేస్తున్నావే రా మరి ఎత్తు తీసుకురా మరి నువ్వేం చేయదు కానీ కృష్ణ ఇక్కడ ఎంత ఫైర్ లో సరే నీ కృష్ణే కావాలా నీకు అంత ఫైర్ ఉందా అదిగో కృష్ణ కృష్ణ వృందా బృందక ఎలా ఉంది అరే అడుగుతుంటే చెప్పరే ఉంది కానీ ఊరుకో ఎక్కడుంది బృందా బృందకేం కాలేదు కదా మాక్ డ్రిల్ లో మూర్చపోయిన ఏకైక మునుగడి ఉన్న తెలుసా చిరసేపు ముందు వచ్చుంటే అది మాకు డ్రిల్ అని తెలుస్తుండే ఓ పెద్ద హీరోగాన్ లెక్క లోపల పోయి నాలుగు గ్లాస్ క్యాబిన్లు మూడు కంప్యూటర్లు వరగొట్టవచ్చు మోడ్రిల్లా మోడ్రిల్లే అంటే ఎవడో తెలుసు మోడ్రిల్ అంటే ఆఫీస్ లో ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు నీలా వైల్డ్ గా పానిక్ అయిపోయి ఆఫీస్ ప్రాపర్టీ అంతా డ్యామేజ్ చేయకుండా మామూలుగా నడుచుకుంటూ కూడా తప్పించుకోవచ్చు అని చెప్పేదే మోడ్రిల్ అంతేనా అంతే బృందా సేఫ్ సేఫే నువ్వేంటి ఇక్కడ నేను డాక్టరా మీ ఫైర్ సప్లై చేసే వాళ్ళతో టైపు సరిగాని మీ అక్క ఎలా ఉందిరా చూసి చాలా రోజులు సిగ్గుండాలి పెళ్ళోళ్ళకి అందేలా లవ్ లెటర్ పంపించావు సంబంధం చెడిపోయాక ఒక్కసారి నా అక్క కనిపించావా కనిపించాలనుకున్న కానీ మీ అక్క మీద ఉన్న ప్రేమని మీ అమ్మ మీద భయమే డామినేట్ చేసింది పాప మా అక్కరా మా బాబుని పెళ్లి చేసుకుని గుర్తొచ్చినప్పుడు అలా తెగ తిట్టుకుంటుంది మీ అక్కడికి తెలిసిపోయిందా మన బతి ఉండాలంట మా అక్కలు తెలుసుంటే ఫైర్ డిపార్ట్మెంట్ లో డాక్టర్ ఎవడే కాదు ఫైర్ అందుకు డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు థ్యాంక్ గాడ్ అరే ఎనివేస్ నీకు ఏ ప్రాబ్లం వచ్చినా నా దగ్గరకు వచ్చారా ఫ్రీ ట్రీట్మెంట్ విత్ దిస్ ఫ్రూటీ